ఎట్లా తీస్తాడు బెండు శివ? తీయమంటావా అన్న? అసలు అది ఎట్లా బెండు? అనంతపురం జిల్లా పామిడి మండలం పామిడి గ్రామంలో వెంగళనాడు కాలనీలో ఉండే నివాసం ఉన్నాను. నిన్న శ్రీనివాస్ రెడ్డి ఫోటోగ్రాఫర్.
పేరు?
నిన్నరకి కసాపురం వెళ్ళాము. తిరిగి ఎనిమిది ఇరవైకి వచ్చే లోపల అంతా జరిగిపోయింది. దాదాపు ఇరవై తులాల దాకా గోల్డ్ పోయింది. కానీ డెబ్బై వేలు ఎనభై వేల క్యాష్ ఉండింది. కానీ క్యాష్ అయితే ఏం ముట్టుకోలేదు, అది అట్లే వదిలేసి వెళ్ళిపోయారు. గోల్డ్ మాత్రం ఇరవై తులాల దాకా తీసుకెళ్ళినారు.